Welcome to my channel Veena's Paradise Story World. ఇంకా 50 మెంబర్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అలాగే నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను చెప్పాను కదా, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే మీరంతా అడిగినట్టుగానే 18 మినిట్స్ అప్డేట్ ఇస్తాను. ఈ స్టోరీ మొత్తం రాయలసీమ యాసలోనే ఉంటుంది కాబట్టి డైలాగ్స్ కూడా కొంచెం నాటుగానే ఉంటాయి. కథని కథలాగా చూడండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మంచినీళ్ళు అందుకుంటూ ఆమె చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మొదట కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేని స్థితిలో ఉన్నందుకు అసహనం, తర్వాత ఏడుపు వెంట వెంటనే వచ్చాయి ఆమెకి. తమాయించుకొని చెయ్యి విడిపించుకుంది. తన రూమ్కి వెళ్ళి ఇంటి ఖర్చుల కోసం కొన్ని డబ్బులు దాచి ఉంచింది. అది తీసుకొని వచ్చి ఇదిగోండి మీ వడ్డీ డబ్బులు అని వీరేంద్ర చేతికి ఇచ్చింది. శంకర్ తీసుకొని లెక్కపెట్టి సరిపోయాయన్నా అన్నాడు. వడ్డీ ఇచ్చినావు, మరి అసలు మాట ఏంది అడిగాడు శంకర్. ప్రతి నెల వడ్డీ కడతాను, అసలు తొందరలోనే ఇచ్చేస్తాను అని నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ వీరేంద్రకి ఆ మాటలేవీ పట్టడం లేదు. దక్షాన్ని చూస్తుంటే ఏదో తెలియని మత్తెక్కుతున్నట్లు అనిపిస్తుంది అతనికి. అది కాదండి, డబ్బులకి కాస్త ఇబ్బందిగా ఉంది, దయచేసి కొద్ది రోజులు టైం ఇవ్వండి, అసలు కూడా ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేసి ఇస్తాను అంది. వీరేంద్ర కుర్చీ మీద నుండి లేచి దక్ష భుజం మీద చెయ్యి వేసి ప్రెస్ చేస్తూ, ఏంది మే, దుడ్డుకి ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పొచ్చుగా, నేను చూసుకుంటాను అన్నాడు. వీరేంద్ర చేతిని పక్కకు తోసేసి పర్వాలేదండి, నేను చూసుకుంటాను అంది కింద పెదవి కింద ఏడుపు అదిమి పెడుతూ. దుడ్డు లేదని బాధపడేదెందుకు మే, నే సాయం చేసేదా, కూసింత సర్దుకుంటే నీకు కావాల్సిన దుడ్డు నీకు ఇస్తాగా అంటూ ఆమె భుజం మీద నుండి చేతిని అలా ఆమె నడుం మీదకి తీసుకుని వెళ్ళాడు. చేతిని తోసేసి ప్లీజ్ అండి, కాస్త టైం ఇవ్వండి, మీ డబ్బు మీకు ఇచ్చేస్తా అంది వీరేంద్ర నుండి దూరంగా వెళ్ళిపోయి రెండు చేతులు జోడిస్తూ. వీరేంద్ర కళ్ళు ఎర్రబడ్డాయి. అట్నా, సరే, ఎట్టా ఇస్తావో నేను చూస్తానుగా అనేసి దుడ్డు తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. వీరేంద్ర వెళ్ళగానే తలుపు గడియ పెట్టేసి తలుపు కానుకొని కూర్చొని మోకాల్లో తలదాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏందన్నా ఆ అమ్మిని అట్ట బతిమాలుతా ఉండావు, నువ్వు అను, ఆ అమ్మిని ఈ దినమే ఎత్తుకొచ్చి నీ కాడ పడేస్తా, నీకు ఇష్టం వచ్చినన్ని దినాలు ఆ అమ్మితో గడిపినాక నిమ్మలంగా దాన్ని ఇంటికాడ ఎడవచ్చు అన్నాడు శంకర్. శంకరా, అమ్మాయిల్ని బలవంతంగా నా కాడికి తెచ్చుకోవడం నాకేమైనా కొత్త నా చెప్పు? మూతి మీద మీసం మొలిచిన కాడి నుండి నేను చేస్తున్న పని అదే కదా. కానీ ఇది అందరిలాంటి పిట్ట కాదురా, కాస్త వేరు. దీనిలో ఏదో మత్తుండాది. దాన్ని చూసిన దినం నుండి దాని మత్తు నా నరనరాల్లోకి ఎక్కిపోయి ఉండాది. ఒక దినంతో మోజు తీరిపోయే అందం కాదురా దాంది. అందుకే బలవంతంగా కాకుండా దానంతటా అదే నాకు లొంగిపోవాలా, అప్పుడు నాకు నచ్చినన్ని దినాలు దాన్ని అనుభవించాలా అన్నాడు కర్కశంగా నవ్వుతూ. ఆ అమ్మి ఒప్పుకునే రకంలా లేదు కదా అన్నా అన్నాడు. శంకరా, అవసరం మనిషిని ఎట్టాంటి దార్లో అయినా నడిపిస్తదిరా. లోకంలో అవసరం కోసం ఒళ్ళొంచి పనిచేసేవాళ్ళు కొందరైతే అదే అవసరం కోసం ఒళ్ళమ్ముకొని మరీ బతికేవారు ఎందరో. అట్టాంటిది ఒంటరి ఆడదిరా. ముందు ఎనక ఎవ్వుడూ లేడు. మరి మన దారికి రాకుండా ఎట్టా ఉంటది సెప్పు. దాని అవసరమే మన కాడికి పరిగెత్తుకుంటూ వచ్చే మాదిరి సేత్తది. ఆ దినం సెప్తా దాని సంగతి. నువ్వట్టా సూస్తా ఉండు అన్నాడు వీరేంద్రరెడ్డి. అట్నే అన్నా అన్నాడు శంకర్. దక్ష, నా నుండి ఎన్ని దినాలు తప్పించుకుంటావో నేను సూస్తా. ఎన్ని దినాలైనా నీకోసం ఎదురు సూస్తా. ఈ వీరేంద్రరెడ్డి కాడికి కాకుండా నువ్వు యాడికి పోతావో నేను సూస్తాగా అనుకున్నాడు మనసులో. దక్ష అలా ఎంతసేపు ఏడుస్తూ కూర్చుందో తనకే తెలీదు. ఆ రోజంతా ఏడుస్తూనే కూర్చుంది. రాత్రి అవ్వగానే దక్ష ఫోన్ మోగింది. డిస్ప్లే మీద దివ్య నెంబర్ చూడగానే ఇంకా ఎక్కువ ఏడుపు వచ్చింది. కానీ తమాయించుకొని వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అక్క, ఏం చేస్తున్నావ్? అడిగింది దివ్య. ఏం లేదు దివ్య, చెప్పు అంది. ఊరికే ఫోన్ చేశానక్కా, ఎలా ఉన్నావ్? తిన్నావా? అడిగింది. హా తిన్నాను అంది. అక్కా, ఎందుకు నీరసంగా మాట్లాడుతున్నావ్? ఏమైందక్కా? మళ్ళీ ఏదైనా ప్రాబ్లంనా? అడిగింది కంగారుగా. అయ్యో అదేం లేదురా, బాగానే ఉన్నాను అంది. అబద్ధం చెప్తున్నావక్కా, నీ గొంతు నేను గుర్తుపట్టగలను. ఎందుకో నువ్వు చాలా బాధపడుతున్నావ్. ఏమైందక్కా, నిజం చెప్పు అంది. ఇప్పుడు వీరేంద్ర గురించి తెలిస్తే దివ్య చాలా కంగారు పడుతుంది. హాస్టల్ నుండి వచ్చేసి ఇక వెళ్ళను అని పేచీ పెడుతుంది. అప్పుడు ఆ వీరేంద్రగాడి కన్ను దివ్య మీద పడితే అమ్మో అలా జరగడానికి వీల్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే. అక్కా, ఏం ఆలోచిస్తున్నావక్కా? అడిగింది ఆలోచనతో సతమతమవుతున్న దక్షాని కదిలిస్తూ. ఏం లేదు దివ్య, కాస్త తలనొప్పి అంతే. టాబ్లెట్ వేశాను, తగ్గిపోతుందిరా అంది. నిజం చెప్పక్కా, అంతేనా? అడిగింది దక్ష మాటలు నమ్మేలా అనిపించకపోతే. అంతేరా, నువ్వు తిన్నావా? బాగా చదువుతున్నావా? ముందు అది చెప్పు అడిగింది దక్ష. చాలా బాగా చదువుతున్నానక్కా అంది. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే దివ్య ఆరాలు తీయడం మొదలు పెడుతుంది. తన ప్రశ్నలకి సమాధానం చెప్పడం కష్టం అనుకొని దివ్య, ఇప్పుడే టాబ్లెట్ వేశాను, నిద్రొస్తుందిరా, నిద్రపోతాను, రేపు మాట్లాడదాం, గుడ్ నైట్ అంది. సరే అక్క, గుడ్ నైట్, జాగ్రత్త అనేసి ఫోన్ పెట్టేసింది దివ్య. అలా మంచం మీద వాలింది దక్ష. ఆమెను చుట్టుముడుతున్న సమస్యలు దక్షాని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. వీరేంద్ర ఇప్పుడు ఆమె ముందు ఉన్న ప్రధాన సమస్య. తను కూడా చాలా మంది దగ్గర వీరేంద్ర గురించి వినింది. కానీ ఆమె విన్నదానికన్నా నీచుడు అని ఆ రోజే తెలిసింది ఆమెకి. తనని తాను కాపాడుకోవడం కోసం ఏం చేయాలో ఆలోచిస్తూ అలా నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు నుండి వీధి పిల్లలకి ట్యూషన్ చెప్పడం, కుట్లు, అల్లికలు అన్నీ తనకి వచ్చిన అన్ని పనులు చేస్తూ డబ్బులు సంపాదిస్తూ వచ్చింది. అందరూ చుట్టాలు వదిలేసినా తన బాబాయ్ కొడుకు సంతోష్ మాత్రం ఒంటరి ఆడపిల్ల అని దక్షకి కాస్త సాయంగా నిలబడేవాడు. సంతోష్ డబ్బులు సాయం చెయ్యకపోయినా మాట సాయం చేసేవాడు. తను ఉన్న పరిస్థితికి దక్షకి అదే చాలా గొప్ప విషయంలా అనిపించేది. చెల్లి చదువుతో పాటు వీరేంద్ర అప్పు కూడా మెల్లమెల్లగా తీరుస్తూ వచ్చింది. ఎన్నోసార్లు వీరేంద్ర ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాడు. తన్ని లొంగదీసుకోవాలి అని చూశాడు. కానీ దక్ష లొంగలేదు.
దక్ష లొంగకపోవడంతో ఆమె మీద కోరిక అతనిలో ఎంతలా పెరిగిపోయింది అంటే ఒక్క అవకాశం రాకపోతుందా దక్షాని సొంతం చేసుకుందామా అని కసిగా ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులకి మళ్ళీ అతను కోరుకున్న రోజు రాబోతుంది. మీరు దిగాల్సిన స్టాప్ వచ్చిండదమ్మా అని కండక్టర్ చెప్పడంతో ఆలోచన నుండి బయటకు వచ్చింది దక్ష. ఇప్పుడు ఆమె అప్పు కోసం వీరేంద్ర గుమ్మం తొక్కితే ఈసారి అతని నుండి తప్పించుకోవడం కష్టం. ఆ సంగతి ఆమెకు కూడా బాగా తెలుసు. అతడు కూడా ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ తనకింకా ఎక్కడా అప్పు పుట్టదు. దొరికిన దగ్గరంతా ప్రయత్నం చేసి విసిగిపోయింది. ఆఖరి ప్రయత్నంగా అతని దగ్గరకు వచ్చింది. తన చెల్లి చదువు ఆగకూడదు. కానీ అతడు అప్పుకు బదులు తన శరీరం అడిగితే? ఆ ఊహకే వెన్నులో వణుకు పుట్టింది ఆమెకి. అంత నీచమైన పని కన్నా చావు ఉత్తమం అని ఆమె మనస్సాక్షి పదే పదే గుర్తు చేస్తుంది. గుమ్మం దగ్గరే ఆగిపోయిన అడుగు కొంచెం కూడా ముందుకు కదలను అంటుంది. ముందు అడిగి చూస్తేనేగా తెలిసేది. ఒక చివరి ప్రయత్నం చేయాలి అని నిర్ణయించుకుంది. గుండెల నిండా ఊపిరి పీల్చుకొని ధైర్యం తెచ్చుకుంటూ అడుగులో అడుగు వేస్తూ వెళ్ళింది. వీరేంద్ర ఇంట్లోనే ఉన్నాడు. దక్షాని చూడగానే అతని కళ్ళు మెరిశాయి. అప్పు కోసమే దక్ష వచ్చింది అని తెలుసు అతనికి. ఎందుకంటే వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఉన్న దక్ష డబ్బు అవసరం కోసం తప్ప ఆ ఇంటి గుమ్మం తొక్కే అవకాశమే లేదు కనుక. ఏందిమే ఇట్టా వచ్చుండావు, రా కూర్చో అని కుర్చీ చూపించాడు. కూర్చుంది. ఆమె చేతులు చిన్నగా వణుకుతున్నాయి. డబ్బు అవసరం పడుండాదా? అడిగాడు సూటిగా. అవునన్నట్టు తల ఊపింది. ఎంత? అడిగాడు. 2 లక్షలు అంది. 2 లక్షలేంది, నువ్వు అడిగితే 20 లక్షలైనా ఇస్తా. కానీ ఎన్నాళ్ళిట్టా ఉంటావు చెప్పు. ఇంత అందం అడవి కాసిన వెన్నెల అయిపోతా ఉంటే చూస్తా ఉండలేకపోతాండా. నేను చెప్పినట్టు విన్నావనుకో ఎంత దుడ్డు కావాలంటే అంత దుడ్డు ఇస్తా అన్నాడు. అతని మాటలకి ఆమె ఒళ్ళు చచ్చిపోతుంది. అలాంటి వాడి దగ్గరికి అప్పు కోసం వెళ్ళినందుకు తన మీద తనకే అసహ్యం వేసింది. కన్నీళ్లు ఆమె కళ్ళు దాటిపోయి చాలాసేపే అయింది. ఆమె మౌనం అతని మాటలకి మరింత బలాన్నిచ్చింది. ఆమెకి ఇంకాస్త దగ్గరగా వచ్చి, అవసరం తీరగానే ఇడిసేస్తానని నువ్వేం బెంగపడకు. ఒక్క రాత్రితో నీ మీద మోజు తీరిపోదు నాకు. నీ అందం అట్టాంటిది మరి. అందుకే నిన్ను జీవితాంతం నాకాడే ఉంచుకుంటాను. అన్ని సుఖాలు ఇస్తాను. నీకిష్టముంటే చెప్పుమే, నీకు కావలసినంత దుడ్డిస్తా అన్నాడు. అతని మాటలకి ఆమె కడుపు కెలుకుతున్నట్టుగా అనిపించాయి. బిక్క చచ్చిపోయింది. నోటి నుండి కనీసం తిట్టడానికైనా ఆమెకు మాట రావట్లేదు. ఇంకా ఉంది. చెప్పానుగా ఇది రాయలసీమ యాస అని, కాబట్టి కొంచెం నాటుగానే ఉంటుంది భాష. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.